హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి gutti vankaya curry. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నిమిషాల్లో అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం ప్రాసెస్ కూడా ఎక్కువగా తీసుకోదనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా గ్రేవీగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళను వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు షాజీరాను కానీ జీలకర్రని కానీ వేసుకోండి. రెండు యాలకులు, అలాగే రెండు కానీ మూడు కానీ చిన్న దాల్చిన చెక్క ముక్కలు వేసుకోండి. అలాగే రెండు లవంగాలను కూడా వేసుకోవాలి. ఇందులోకి ఐదు వరకు నేను బాదం పలుకులను వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇందులోకి నాలుగు కానీ మూడు కానీ కొబ్బరి ముక్కలు వేసుకోండి. చివరిగా ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు దోసపప్పును వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఈ దోసపప్పు వేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీలోకైనా కూడా దోసపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని వీటిని గ్రైండర్లో వేసేసుకోవాలి. వీటిని మరి ఒకసారి గ్రైండ్ చేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. చూడండి, మెత్తగా పౌడర్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వరకు కారాన్ని వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు నల్ల వంకాయలను తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు తెల్ల వంకాయలను కూడా తీసుకోవచ్చు. ఇలా వంకాయని నాలుగు భాగాలుగా కానీ ఆరు భాగాలుగా కానీ కట్ చేసుకొని వాటర్లో ఉప్పు వేసి నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే వంకాయలను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వంకాయలను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ నాలుగు భాగాలు కట్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని స్టఫ్ చేసేయాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా వంకాయల్లోకి ఈ పేస్ట్ అనేది స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే నాలుగు కరివేపాకు రెమ్మలను కూడా తుంచి వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలండి. ఇవి కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనము మిగిలిపోయిన పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి తగ్గట్టుగా ఒక గ్లాస్ కానీ గ్లాస్ పావు వరకు కానీ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ పావు వరకు వాటర్ని వేసుకున్నానండి. ఇది ఒకసారి మొత్తం కూడా బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక్క విజిల్ మాత్రమే రావాలండి, మరీ ఎక్కువగా ఇవ్వకూడదు. వంకాయలు అనేవి బాగా మెత్తబడిపోతాయి అన్నమాట. చూడండి, చివరిగా ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేస్తే చూడండి గ్రేవీ అనేది ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఒకసారి ఆన్ చేసుకొని చివరిగా ఒక పావు కప్పు వరకు కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా బాగా పైకి తేలిపోయి గ్రేవీ అనేది చక్కగా అయిపోయింది కదా. చివరిగా దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.